హనుమకొండ జిల్లా జాతీయ చేనేత దినోత్సవాన్ని పురస్కరించుకుని పరకాల పట్టణంలోని చేనేత సహకార సంఘం కార్మికులని సన్మానించిన పద్మశాలి పోపా సంఘం అధ్యక్షుడు డాక్టర్ రాజేశ్వర ప్రసాద్. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సెప్టెంబర్ ఏడు జాతీయ చేనేత దినోత్సవం రెండు వేల పదిహేనులో కేంద్ర ప్రభుత్వం ప్రకటించింది. మిషనరీ రావడంతో రెడీమేడ్ ఫ్యాక్టరీస్కు ఎక్కువగా ఏర్పడడంతో చేనేత కార్మికుల జీవితాలు కుదేలవుతున్నాయని, కష్టపడి చేనేత వృత్తిని కొనసాగిస్తే మార్కెట్లో గిట్టుబాటు ధర లేక ఇబ్బందులు పడుతున్న పరిస్థితి. రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు చేనేత కార్మికులను వృత్తిని గుర్తించి ఇతర కులాలకు ప్రోత్సాహకాలను ఇచ్చిన విధంగా కార్మికులను గుర్తించి వారికి పింఛనిస్తూ ఉపాధి అవకాశాలు చూపాలన్నారు. పరకాల శ్రీనివాస సహకార సంఘం చేనేత కార్మికులను సన్మానిస్తున్న పోపా పరకాల అధ్యక్షులు డాక్టర్ శ్రీ రాజేశ్వర ప్రసాద్, శ్రీనివాస సహకార సంఘం అధ్యక్షులు శ్రీ మంత్రి రాజేందర్, పరకాల పట్టణ గౌరవ అధ్యక్షులు శ్రీ మార్తా భిక్షపతి, ప్రముఖ పాత్రికేయులు శ్రీ మెండు రాజేందర్, పోపా ప్రధాన కార్యదర్శి శ్రీ దుంపేటి నాగరాజు మరియు శ్రీ కోమాకుల రాజేందర్, శ్రీ రాచర్ల శ్రీధర్ మరియు పద్మశాలి పెద్దలు.
జై పద్మశాలి, జై పద్మశాలి, జై మార్కండేయ, జై మార్కండేయ.
జై జై పద్మశాలి, జై జై పద్మశాలి, జై జై మార్కండేయ, జై జై మార్కండేయ.
చేనేత కార్మికులు
జై మార్కండేయ,
జై జై మార్కండేయ,
జై మార్కండేయ, జై జై మార్కండేయ, జై జై మార్కండేయ.
జై జై మార్కండేయ, జై మార్కండేయ,
పద్మశాలి ఐక్యత పద్మశాలి ఐక్యత.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
అందరికీ చేనేత దినోత్సవ శుభాకాంక్షలు. ఇక్కడికి చేసిన రవీంద్ర గారికి ఆగస్టు ఏడు చేనేత దినోత్సవ జాతీయ చేనేత దినోత్సవంగా నరేంద్ర మోడీ గారు రెండు వేల పదిహేను నుండి ప్రకటించ ప్రకటించడం జరిగింది. అప్పటి నుండి ప్రతి సంవత్సరము ఆగస్టు ఏడు నుండి మన చేనేత దినోత్సవం జరుపుకుంటున్నాము. ఆ రోజు మనము అప్పటి నుండి ఇప్పటి వరకు ప్రతి సంవత్సరము మనము చేనేత దినోత్సవం జరుపుకుంటున్నాము. వివిధ కార్యక్రమాలు చేస్తున్నాము. చాలా మందికి మనం సన్మానం చేస్తున్నాము. అలాగే ఈ రోజు కూడా ఈ చేనేత కార్మికులందరికీ సన్మానం చేసి వాళ్ళకు కొంచెం ఉత్సాహం చేయించి ఉత్సాహం అందించి వాళ్ళకు మేము ఉన్నాము అని కొంచెం ధైర్యం, భరోసా ఇవ్వడం జరుగుతుంది.
అసలు ఈ చేనేత సంఘము చాలా సంవత్సరాల ఇలాగే ఉంటుంది.
జీరో జీరో తిరుగుతాను.
కనీసం మన కనీసం ఈ నీడ్స్ కూడా లేవు, చాలా దీనమైన స్థితిలో ఉంది. దీనికి గవర్నమెంట్ తరఫున ఇంకేదైనా ఆర్థిక సాయం చేసి వీళ్ళందరికీ కొంచెం మౌలిక వసతులు, మినిమం మినిమం వసతులు ఇచ్చి వీళ్ళకు కనీస ప్రోత్సాహం ఇస్తే బాగుంటుందని గవర్నమెంట్ను విజ్ఞప్తి చేయడం జరుగుతుంది.
మాట్లాడు.
మరియు అసలు వీళ్ళ ఆరోగ్యం కూడా అంతంత మాత్రంగానే ఉన్నట్టున్నది. చాలా దీనస్థితిలో ఉన్నారు. చాలా వీళ్ళందరికీ అనారోగ్యము, ఓల్డ్ ఏజ్ ప్రాబ్లమ్స్ చాలా ఉన్నాయి. ఈ స్థితిలో కూడా వాళ్ళు ఈ చేనేత నేత చేయడము, బట్టలు నేయడం అనేది చాలా వాళ్ళకు కూడా చాలా గ్రేట్ అది. కానీ వాళ్ళను ఆదుకోవాల్సిన పరిస్థితి మనకు ఉంది. ఆదుకోవాల్సిన న్యాయం మనం వాళ్ళకి చేయాలి. అందుకనే వాళ్ళకు చేనేత కార్మికులందరికీ ఇంతకుముందు కూడా కార్డ్స్ ఇచ్చినాము. ఇప్పటికి కూడా వాళ్ళు ఎప్పుడు వచ్చినా మా హాస్పిటల్ తరఫున వాళ్ళందరికీ మామూలుగా ఫ్రీగా ఓపీ ఇచ్చేసి మామూలుగా చికిత్స చేయబడుతుంది. వీలైనంత వరకు కూడా ఇక్కడ కూడా ఒకటి వాళ్ళకు ఏదైనా క్యాంప్ పెట్టేసి వాళ్ళకు కొన్ని మెడిసిన్స్ అవన్నీ ఇవ్వడం జరుగుతుంది. ఈ త్వరలోనే చేస్తాను. మరియు గవర్నమెంట్ తరఫున వీళ్ళ పరిస్థితిని చైర్మన్ గారు వీళ్ళందరూ కలిసి విజ్ఞప్తి చేసి వీళ్ళకి మౌలిక మౌలిక వసతులు, దీన్ని అప్గ్రేడ్ చేయడము, దీన్ని అభివృద్ధి చేయడము చేస్తే బాగుంటుందని నా ఉద్దేశము. అది చేస్తే కనీసం వీళ్ళకు ఇప్పుడు ఇంత చీకట్లో, ఇంత కొంచెం ఇంకా ఇంకా చీకట్లో ఇంత వర్క్ చేయాలంటే వాళ్ళ కళ్ళు సరిగ్గా కనబడవు. ఇంత చీకట్లో ఈ ఫ్యాను లైట్లు లేకుండా పనిచేయడం అనేది చాలా దీనస్థితిలో ఉన్నది. ఇవన్నీ మౌలిక వసతులు మంచిగా చేయాలని మరి గవర్నమెంట్ విజ్ఞప్తి చేసి, ఒకసారి ఎమ్మెల్యే గారికి విజ్ఞప్తి చేసి.